మన ఎదురుగా ఒక ముష్రిక్ మనల్ని పరిపాలిస్తున్నాడు. ఆ వ్యక్తితో పోరాడడానికి ఒక షిర్క్ చేసేటటువంటి వ్యక్తిని, ముష్రిక్ను పక్కన పెట్టుకొని మనం మరొక ముష్రిక్తో పోరాడగలమా? పోరాడితే విజయం సాధించగలమా? ఇలా సాధించినట్లు చరిత్రలో ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? ప్రస్తుతం మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఈ ముస్లిం సమాజంలో కూడా ఎక్కువ శాతం మందికి తౌహీద్ అన్న పదానికి కూడా అర్థం తెలియదు. తౌహీద్ దానికి వ్యతిరేక పదం షిర్క్ సంబంధించినటువంటి విషయాలకు సంబంధించినటువంటి జ్ఞానం కూడా చాలా ఎక్కువ మందికి తెలియదు. ముస్లింలు ఎలా ఉన్నారు అంటే మనము ముస్లిం కుటుంబంలో పుట్టాము కాబట్టి మనం ముస్లింలము అన్న ఆలోచనలు ముందుకు వెళ్తున్నారు. ఎలాంటి విశ్వాసం అయితే మనలో ఉండాలో అలాంటి విశ్వాసం మనలో కనబడటం లేదు. సృష్టికర్త అయిన Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను వ ఆమిలు స్సాలిహాతి వ తవాసౌ బిల్ హక్కి వ తవాసౌ బిస్ సబ్ర్. సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు, వల్ అస్ర్, కాలం సాక్షిగా నిస్సందేహంగా మానవులందరూ పెద్ద నష్టంలో ఉన్నారు. ఆ మానవుల్లో స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ వచ్చేశారు, యువకులు కూడా వచ్చేశారు, అందరూ నష్టంలో ఉన్నారు. కానీ నాలుగు పనులు చేసేవారు మాత్రము రక్షింపబడతారు. ఏమిటా నాలుగు పనులు? ఇల్లల్లజీన ఆమను, అందులో మొట్టమొదటిది విశ్వాసం, ఈమాన్కి సంబంధించినటువంటి విషయం. మనందరిలో కూడా విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఉండాలి అంటే తౌహీద్ అంటే ఏమిటో మనకు తెలిసి ఉండాలి. ఆ తర్వాత మనము ఆచరణ చేయాలి. దాని తర్వాత ఒకరికొకరు హితోపదేశము, సహనబోధ కూడా చేసుకోవాలి. Allah. ఈ విషయాన్ని గురించి ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఏ రాజకీయాల కోసం, అభివృద్ధి కోసము కష్టపడుతున్నామో ఆ రాజకీయాలలో ఎలా ఉన్నారు మనవారు అంటే అందరిది ఒకటే ఆలోచన, మనమందరము కలిసి వారి మీద గెలవాలి. పక్కన ఉన్నటువంటి నా స్నేహితుడు షిరిక్ చేస్తున్నా అతనికి మాత్రం చెప్పకూడదు. ఒక్కసారి ఆలోచన చేయండి, మన ఎదురుగా ఒక ముష్రిక్ వ్యక్తి మనల్ని పరిపాలిస్తున్నాడు. ఆ వ్యక్తితో పోరాడడానికి అందరూ Allah ను ఆరాధించేవారై ఉండాలా? ఇందులో కూడా మళ్ళీ షిర్క్ చేసేవాళ్ళై ఉండాలా? ఒక షిర్క్ చేసేటటువంటి వ్యక్తిని, ముష్రిక్ను పక్కన పెట్టుకొని మనం మరొక ముష్రిక్తో పోరాడగలమా? పోరాడితే విజయం సాధించగలమా? ఇలా సాధించినట్లు చరిత్రలో ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? ఏమీ లేవు సోదరులారా. కానీ మనం ఏమంటున్నాము, ముస్లింలందరూ ఐక్యం అవ్వాలండి, ముస్లింలందరూ కలిసిపోవాలి. షిర్క్ చేసేవారు, బిదా చేసేవారు, నామమాత్రపు ముస్లింలు, లిబరల్ ముస్లింలు అందరూ కలిసి ఏకమై వారితో పోరాడాలి. సోదరులారా, ఇది పూర్తిగా అసాధ్యం.
కానీ ఎక్కువ శాతం మంది యువత ఏం చేస్తున్నారు? ఎటు గాలి ఎటు వీస్తే అటు అన్నట్లు వారికి ఆ అవకాశం దొరికింది, వారు అందులోనికే ముందుకు వెళ్ళిపోతున్నారు. విశ్వాసం గురించి ఎవరు ఎవరికి చెప్పడం లేదు. కనీసం ఒక ముస్లిం తన తోటి ముస్లిం కూడా చెప్పలేకపోతున్నాడు తౌహీద్ గురించి. అలాగే బిజినెస్ గ్రూపులు ఏవైతే ఏర్పాటు చేస్తున్నారో అందులో కూడా బిజినెస్ గ్రూప్ అనేది పెట్టింది ముస్లింల యొక్క అభివృద్ధి కోసం. అలాంటిది పక్కన ఉన్నటువంటి ముస్లిం షిర్క్ చేస్తూ ఉంటే ఆ వ్యక్తికి షిర్క్ గురించి చెప్పకూడదు. మనం ఈ గ్రూప్ ఎందుకు పెట్టాము? కేవలం వ్యాపారం కోసమే అనే ఆలోచనలో వారు ఉన్నారు. సోదరులారా, మీరు ఐఏఎస్ అయినా అవ్వకపోయినా, ఐపీఎస్ అయినా అవ్వకపోయినా, మీరు వ్యాపారంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా, మీరు దేశ రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా, మీరు చనిపోయిన తర్వాత అడిగే ప్రశ్న తౌహీద్ గురించి, విశ్వాసం గురించి. స్వర్గంలో కేవలం రాజకీయ నాయకులు మాత్రమే వెళ్ళరు, ధనవంతులు మాత్రమే వెళ్ళరు, ఎవరైనా వెళ్ళొచ్చు. Allah మనల్ని అడిగే మొట్టమొదటి ప్రశ్న తౌహీద్ గురించి, విశ్వాసం గురించి. ఈ విషయాన్ని మర్చిపోయి జీవితం గడుపుతున్నారు. మరీ ముఖ్యంగా యువకుల్లో ఈ విషయం చాలా ఎక్కువగా వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరి దగ్గర సోషల్ మీడియా ఉంది. అందులో చూసిందే సత్యం అనుకొని, వారికి తెలిసిందే నిజం అనుకొని అలాగే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా యువకులనే లక్ష్యంగా చేసుకొని, మరీ ముఖ్యంగా ముస్లిం యువకులను లక్ష్యంగా చేసుకొని పనిచేస్తున్నారు. కానీ ముస్లిం యువకులు ఈ విషయాలు ఏమీ పట్టించుకోకుండా వారి వలలో పడిపోయారు.